హలో ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఉద్యోగాలు చేయని వాళ్ళు, వర్క్ చేయని వాళ్ళు ఎవరూ లేరు. అందరూ వర్క్ చేస్తున్నారు. కానీ వర్క్ చేసుకుంటూ లైఫ్ని బ్యాలెన్స్ చేస్తూ హెల్తీ డైట్ మెయింటైన్ చేయాలంటే కొంచెం కష్టమే. కానీ అలా అలా కూడా హెల్తీ డైట్ మెయింటైన్ చేయొచ్చు అనే వాళ్ళకి ఇలాంటి హెల్తీ రెసిపీస్ షేర్ చేస్తున్నాను. సో చాలామంది అనుకుంటూ ఉంటారు రైస్ వేస్తేనే దోశ క్రిస్పీగా వస్తుంది, ఆయిల్ వేస్తేనే దోశ లెగుస్తుంది అనేసి. నేను ఇక్కడ కొంచెం కూడా ఆయిల్ వాడలేదు అండ్ ఈ బ్యాటర్లో కూడా కొంచెం కూడా రైస్ వాడలేదు. ఆ బ్యాటర్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్తో మినపప్పు తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోండి overnight or 6 to 8 hours కూడా సరిపోతుంది. నానబెట్టుకున్న దాన్ని మెత్తగా గ్రైండర్లో వేసుకొని మెత్తగా పట్టించేసుకోండి, పేస్ట్ చేసేసుకోండి. సో ఇవి నైట్ ఉన్న వాటర్ని అంతా తీసేసి మార్నింగ్ మళ్ళీ వాటర్ వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ మొత్తం పట్టేసుకున్నాం కదా. ఇదంతా చేసుకున్న తర్వాత దీంట్లోకి 3 కప్పుల, మీరు ఏదైతే మినప్పప్పు తీసుకున్నారో దాంతో 3 కప్పులు రాగిపిండి తీసుకోండి. చూసారు కదా, ఇక్కడ అదే కప్తో నేను 3 కప్పులు రాగిపిండి వేసాను. రాగిపిండి వేసుకున్న తర్వాత ఇది మిక్స్ చేసేటప్పుడు ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను రాగిపిండి ఎందుకు వాడానంటే ఆల్రెడీ నానబెట్టుకొని కూడా మీరు రాగులు నానబెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా పిండి ఉంటే ఇన్స్టెంట్గా అయిపోతుంది కానీ, కాబట్టి నేను రాగిపిండి వాడి చేస్తున్నాను. చలిగా ఉన్నప్పుడు ఫర్మెంట్ అవ్వదు కాబట్టి నేను ఓవెన్లో పెట్టి ఫర్మెంట్ చేసుకుంటూ ఉంటాను. ట్రై చేయండి, ఇది డెఫినెట్గా వర్క్ అవుతుంది. మార్నింగ్ చూసారా ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. సో ఇది బాగా ఫర్మెంట్ అయిపోయిన తర్వాత మీరు మొత్తం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మీకు తగ్గ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకొని దోశ వేసేసుకోవడమే. ఇప్పుడు దోశ వేసి చూపిస్తాను ఎంత బాగా వచ్చిందో కదా. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.